గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అపసన్ రాజు గారు వారితో మాట్లాడదాం రాజు గారు నమస్తే సార్ రాజు గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో ఎంత దుమారం రెప్పిందో మనం చూసాం ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఇప్పుడు కోర్టు ఎలాగో డైరెక్షన్ ఇచ్చింది ఆరు వరకు అతన్ని అరెస్ట్ చేయవద్దని చెప్పి అది ఈవీఎం ధ్వంసం కేసులో మాత్రమే అతని మీద హత్యాయత్నం కేసు త్రీ నాట్ సెవెన్ కూడా నమోదైంది అయినప్పటికీ కూడా అతను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి ఒక ప్రధానమైన ప్రశ్న ఉత్పన్నం అవుతుంది ఏం చెప్తారు సార్ మే పదమూడో తారీఖు జరిగిన ఎన్నిక రోజు జరిగిన సంఘటన ప్రాతిపదికగా అతని మీద ఈవీఎం ధ్వంసం కేసు నమోదైంది అదే రోజు ఆ మరుసటి రోజు చాలా సీరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ లో అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు మే పదమూడో తారీఖు జరిగిన ఈ ఈవీఎం ధ్వంసానికి సంబంధించిన వీడియో ఫుటేజీ మే ఇరవై ఒకటో తారీఖు కానీ బాహ్య ప్రపంచానికి తెలియాల మరి ఈలోగా ఆ కన్సర్న్డ్ ప్రిసైడింగ్ అధికారులు ఆర్ఓలు ఈఆర్ఓలు పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ ఏం చేస్తున్నారు పదమూడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు రోజు ఎలక్షన్ కమిషనర్ సిఇఒ మీనా గారు చెప్తున్నారు అని అంటే ఎలక్షన్ కమిషన్ సిఈఓ మీనా గారు ఇరవయో తారీఖు రోజే కన్సర్న్డ్ సబ్ ఇన్స్పెక్టర్ కేసు నమోదు చేశారు ఎస్హెచ్ఓ అని చెప్పని చెప్తున్నారు పదమూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా ఎందుకు టైం తీసుకున్నారు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ జరిగిన ఇన్సిడెంట్ చట్ట వ్యతిరేకమైనది నేరపూరితమైనది దురాక్రమణతో కూడుకున్న వ్యవహార శైలి అయినప్పుడు ఏ స్థాయి వ్యక్తి అయినా సరే కేసు నమోదు చేయాలి కదా దానికోసం అంతటి కాలయాపన ఎందుకు చేశారు అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు అయితే ఆయనకు అడిషనల్ ప్రివిలేజ్ ఉంటుందా ప్రస్తుతం కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది అంటే పోటీలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలకి సంబంధించిన అందరి అభ్యర్థులకి సమాన ప్రాతిపదిక అవకాశాలు ఉండాలి తప్ప ప్రస్తుతం సిట్టింగ్ శాసనసభ్యుడు కాబట్టి ఆయనకి మాత్రం చట్టాన్నించి ఆయన ఎగ్జామ్షన్స్ ఉన్నాయా అడిషనల్ ప్రివిలేజెస్ ఉన్నాయా ఏమైనా చేసుకో నీ దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం చూసి చూన్నట్టు నాలుగు రోజుల తర్వాత చర్యలు తీసుకుంటాంలే అని చెప్పని ఇది నూటికి నూరు పాళ్ళు అధికార వ్యవస్థ నుంచి ఆయనకు అందిన ఆయాచిత లబ్ధి అనుకోవాలా మేలు అనుకోవాలా వెసులుబాటు అనుకోవాలా ఏమైనా సరే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఎందుకంటే ఇక్కడ ఆ పోలింగ్ బూత్లు చూసాం మనం ఈయన కంటెస్టింగ్ క్యాండిడేట్ కంటెస్టింగ్ క్యాండిడేట్ అయిన మాత్రాన ఈవెందో ఆయన ఎమ్మెల్యే కావచ్చు ఆ ప్రిసైడింగ్ సిబ్బంది ఆయనకి లేచి నిలబడి నమస్కారం చేయాల్సిన నెక్స్ట్ లేదు ఎందుకంటే ప్రిసైడింగ్ సిబ్బంది న్యూట్రల్ ఎంపైర్స్ లాంటి నిష్పాక్షికంగా ఎన్నికల నిర్వహణ కోసం నియమించబడ్డ అధికార వ్యవస్థ అన్ని రాజకీయ పక్షాలకు సంబంధించిన అభ్యర్థుల్ని సమాన ప్రాతిపదికగానే చూడాలి పార్టీలకు సంబంధించిన అభ్యర్థులే కాదు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నా కూడా ఏ స్థాయి గౌరవం ఆ ఇండిపెండెంట్ అభ్యర్థికి దక్కుతుందో అదే స్థాయి గౌరవం శాసనసభ్యుడికి కూడా దక్కాలి తప్ప ఎందుకంటే అక్కడ శాసనసభ్యుడి కూడా ఇంకొక పార్టీ అభ్యర్థే ఆయన అనే ప్రాతిపదికగా ఆయనకి అడిషనల్గా ప్రివిలేజ్ ఇవ్వాల్సిన నష్టం లేదు అందుకే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చేది అందరూ సమానం కానీ అతి వినయం ఈ అతి వినయం ప్రదర్శించిన పర్యవసానం ఒక వ్యక్తి ఒకళ్ళకి ఇస్తున్నప్పుడు దాన్ని నిలబెట్టుకునే నైజం వ్యక్తిత్వం కూడా ఆ రెండో వ్యక్తి ఉండాలి కానీ పిన్నల రామకృష్ణారెడ్డి గారు దాన్ని ప్రదర్శించాల దాన్ని నిలుపుకోలే ఆయన ఆయన పరిధి దాటి ప్రవర్తించింది వాస్తవం ఇక్కడ ఒకటి ఆయన మీద ఈవీఎం ధ్వంసం కేసు ఉంది ఆయన ఆయన తోటి చాలా మంది మీద దాడులు జరిగాయి హత్యాతరం కేసులు నమోదై ఉన్నాయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తరపున వాదించిన లాయర్ నిరంజన్ రెడ్డి గారు ఈ ఈవీఎం ధ్వంసం కేసులో పెట్టిన సెక్షన్లు ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే సెక్షన్లే కాబట్టి అర్నేష్ కుమార్ కేసు ప్రాతిపదికగా సుప్రీంకోర్టు ఇచ్చిన గతంలో ఏడు సంవత్సరాల కంటే లోపు శిక్ష పడే కేసులు అయితే స్టేషన్ బెయిల్ ఇచ్చేసేయండి అని చెప్పని చెప్పిన కేసు తీర్పు ప్రాతిపదికగా ఇవన్నీ స్టేషన్ బెయిల్ ఇవ్వదగ్గ సెక్షన్లే కాబట్టి ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయాల్సిన నష్టం లేదు ఆయన పోటీలో ఉన్న అభ్యర్థి పోటీలోని అభ్యర్థి రేపు లెక్కింపు సందర్భంగా తన ఏజెంట్లు నియామకం చేసుకోవాలి కాబట్టి ఆయన్ని కన్సిడర్ చేసి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయని వెసులుబాటు కల్పించండి అని చెప్పని వాదించారు ఈయన వాదనతో కన్వీన్స్ అయిన గౌరవ హైకోర్టు లెక్కింపు పూర్తయ్యే వరకు ఆయన అరెస్ట్ చేయొద్దని చెప్పని చెప్పడం జరిగింది ఇక్కడ మనం చరిత్రలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు మెన్షన్ చేసుకొని చూద్దాం రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికలు ఇంకొక రెండు రోజుల్లోనూ మూడు రోజుల్లో ఉండగా అనంతపూర్ జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి తోపుదు ప్రకాష్ రెడ్డి గారు అంతకుముందు ఆయన కర్ణాటకలో ఆయన మీద నమోదైన ఒక కేసు నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పని కర్ణాటక పౌగడ తాలూకా పోలీసులు వచ్చి ఆయన్ని రెండు మూడు రోజులు ఎలక్షన్ ఉందనగా అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు ఎలక్షన్ క్లియర్ ఆయన కంటెస్టింగ్ క్యాండిడేట్ కాబట్టి అని చెప్పని ఆయనకేం అడిషనల్ ప్రివిలేజ్ ఇవ్వాలా ఈయన కంటెస్టింగ్ క్యాండిడేటు కంటెస్టింగ్ క్యాండి క్యాండిడేట్ కాబట్టి ఆయన ఏజెంట్లు నియమించుకోవాలి కాబట్టి ఆయనకు వెసులుబాటు కల్పించాలని చెప్పని పరిగణలోకి తీసుకోవాలి ఒక అభ్యర్థి ఎన్నికల రంగంలో దిగుతున్నాను అనుకున్నప్పుడు ఇటువంటి సమస్యలు తలెత్తడానికి ఆస్కారం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే పిన్నెలు రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల రంగంలో ఉన్నారు ఆయన ఎన్నికల రంగంలో ఉన్నప్పుడు కేసులు పాలైతే జైలు పాలైతే తలెత్తే పరిస్థితులు ఏంటి పరిణామాలు ఏంటి అనేది ఊహించలేనంతటి కూడా నాలుగో దఫా శాసనసభ్యుడిగా కొనసాగుతూ ఉన్నారు కదా ఆయన ఇప్పుడు ఆయన ద్వారా కమిట్ అవుతున్న క్రైమ్స్ కాన్సిక్వెన్సెస్ ఏంటి రేపు రోజున నేను అరెస్ట్ అయితే నేను కౌంటింగ్కి కూడా అందుబాటులో ఉండనేమో ఇప్పుడు ఎన్నిక జరిగిపోగానే సరికాదు రేపు కౌంటింగ్ కూడా సజావుగా జరిగితేనే నేను నెగటివ్ ఓడటం అనేది డిసైడ్ అవ్వాలి నేనే అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే కౌంటింగ్ టైంకి నా క్యాడర్ మొత్తం డిమోరలైజ్ అయిపోదా జ్ఞానం వివేకం ఆలోచన పరిణతి ప్రదర్శించాలి ఆయన కూడా కానీ నన్నెవడ అడిగే అడిగే నన్నెవడ అడిగేది నన్నెవడ అడ్డుకునేది అని చెప్పని రెచ్చిపోయి విశృంఖలత్వాన్ని ప్రదర్శించి అహంభావం ప్రదర్శించి దాడులు దౌర్జనాయకులు పాల్పడి గాయపరిచి వ్యక్తుల్ని వ్యక్తిత్వాహనానికి పాల్పడి ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ అనే ముసుగు మాటన అడిషనల్ ప్రివిలేజ్ కోరుకుంటే ఇక్కడ న్యాయస్థానాలు కూడా మిగిలిన అన్ని అంశాలని పరిగణలోకి తీసుకోవాలి అక్కడ ఎందుకంటే ఒక ఈవీఎం ధ్వంస అంశాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చింది దాన్ని ఒక్క ఇష్యూనే రైజ్ చేశారు అక్కడ ఈ త్రీ నాట్ సెవెన్ సెక్షన్స్ ఫైల్ అయ్యి ఉన్న హత్యాయత్నం సెక్షన్స్ ఫైల్ అయి ఉన్న కేసులు కనుక న్యాయస్థానం దృష్టికి వెళ్ళినట్టయితే న్యాయస్థానం కూడా ఈ వెసులుబాటు ఇవ్వడానికి ఆస్కారం లేదు అక్కడ ఎందుకంటే ఏడు సంవత్సరాల లోపు శిక్ష అనే ప్రస్తావనే లేదు అప్పుడు ఇక్కడ ఇంకొంచెం లోతుకెళ్ళి మాట్లాడదాం మనం ఎమర్జెన్సీ టైంలో జార్జి ఫెర్నాండేజ్ లాంటి వాళ్ళు జైల్లో ఉండే నామినేషన్ వేశారు లక్షల మెజార్టీ తోటి నెగ్గారు ఎన్నికల్లో తర్వాత ఈ మధ్య కాలంలో కూడా యూపీ బీహార్లో అక్కడ స్థానికంగా మాఫియా డాన్లుగా పేరున్న సయ్యద్ షాబుద్దీన్ పప్పు యాదవ్ లాంటి వాళ్ళు జైళ్ళల్లో ఉండే నామినేషన్ చేసి నెగ్గారు బబ్లు యాదవ్ లాంటి వాళ్ళు జైల్లో ఉండి నామినేషన్ దాఖలు చేయడానికి వెసులుబాటు ఉంది కంటెస్టింగ్ క్యాండిడేట్ కాబట్టి అని చెప్పని వాళ్ళని జైలు నుంచి అన్న విడుదల చేసి నువ్వు ప్రచారం చేసుకో నువ్వు ఏజెంట్ నియామకం చేసుకో నువ్వు కౌంటింగ్ ఏజెంట్ నియామకం చేసుకుని కౌంటింగ్ పర్యవేక్షించుకో అని చెప్పని వెసులుబాటు ఉన్న అరవింద్ కేజ్రీవాల్ అదే చెప్తున్నా కొన్ని అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అరవింద్ కేజ్రీవాల్ పార్టీ అధ్యక్షుడిగా నా ప్రచారం చేసుకోవాలి అని చెప్పని అతనికి వెసులుబాటు కల్పించారు చట్టం ముందు అందరే సమానమా చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత కూడా న్యాయస్థానాల మీద ఉంటుంది చట్టాలు చేసే రాజకీయ నాయకుల మీద కూడా ఉంటుంది సామాన్యుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక నీతి రాజకీయము హోదా అధికారము పరపతి డబ్బు ఇవి ఉన్న వాళ్ళకి ఇంకొక నీతి ఎట్లా వర్తిస్తుంది ఇప్పుడు తోపుదుద్ది ప్రకాష్ రెడ్డికి వర్తించని చట్టం న్యాయం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎట్లా వర్తిస్తుంది అతను సీరియస్ కంటెస్టెంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు రెండు రోజుల ముందు అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు అతన్ని కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యుడు నిరంజన్ రెడ్డి గారి చేత కేసులు వాదింపజేస్తున్నారు అంటే వైసీపీ పార్టీ అధికారికంగా తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల్ని తమ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది ఈ చేసే సందర్భంగానే వాళ్ళు ఆ పార్టీ కూడా వివరణ ఇవ్వాల్సిన అంశం ఏంటి అంటే ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బూత్లో ఏం జరిగిందనేది వదిలిపెట్టేద్దాం కొంతసేపు ఆయన ఈవీఎం ధ్వంసం చేయటం అక్కడ టీడీపీ ఏజెంట్గా ఉన్న నంబూరు శాశ్వీరావు గారు ఆయన అడుగునే ప్రయత్నం చేయటం బయట ఆయన మీద మానాయదలతో దాడి చేయటం ఆయన ఇంకా చచ్చాడు అని వదిలేసి వెళ్ళిన తీరు ఇవన్నీ ఒక అంశం అక్కడ ఒక మహిళ ఈయన ప్రవర్తన పట్ల అభ్యంతరం వ్యక్తం చేసింది ఏమైనా పదజాలంతో దూషించారు నువ్వు అధికార పార్టీ శాసనసభ్యుడివి మహిళలకి ఇవ్వాల్సిన కనీస మాత్రపు గౌరవం ఇవ్వకుండా అహంకార ధోరణితోటి జుగుస్సాకరమైన పదజాలంతో మహిళను దూషించావు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా మేము మహిళల గౌరవాన్ని కాపాడటం కోసం దిశ యాక్ట్ తీసుకొచ్చాం దిశ యాప్ తీసుకొచ్చాం దిశ పోలీస్ స్టేషన్ పెట్టామని చెప్పని అసెంబ్లీలో పొగడ్తలతోటి భజనలు చేయించుకున్నది గన్కన్నా ముందు జగన్ వస్తాడని చెప్పని చెప్పుకున్నది ఇప్పుడు ఒక మహిళ గౌరవాన్ని భంగం కలిగించినందుకు అత్యంత జుగుస్సాకరమైన భాషతోటి ఆమెను దూషించినందుకు ఏ దిశ తో ప్రకారం ఏ దిశ యాప్ ప్రకారం ఏ దిశ పోలీస్ స్టేషన్లో పినల్ రామకృష్ణారెడ్డి మీద కేసులు నమోదు చేస్తున్నారు ఖచ్చితంగా ఇటువంటి కొందరు వ్యక్తులు ప్రజాస్వామ్యానికి పుట్టిన రాచపురుగులు సమాజం నాలుగు సార్లు ఆయన ఎంపిక చేస్తే చేసుకొని ఉండుండొచ్చు ఐదోసారి కూడా ఆయన పోటీలో ఉంటే ఉండుండొచ్చు కానీ ఈ విధమైన ప్రవర్తన ఈ ప్రవర్తనని సమర్థించే వాళ్ళు ఈ ప్రవర్తనకు అండగా నిలుస్తున్న వ్యవస్థలో ఈ అండగా ఉంటున్న వాళ్ళని కాపాడటానికి ప్రయత్నం చేస్తున్న నాయకులు రేపు రోజున ఖచ్చితంగా ప్రజల చేత ఆక్షేపణీయంగా విమర్శనాత్మకంగా తగిన తీర్పు ఎదుర్కోవడం ఖాయం సరే అధికార యంత్రాంగం కూడా పూర్తిగా వత్తాస పలికే పరిస్థితి కనిపిస్తుంది సార్ ఎన్ని రోజులు బయటకు రాలేదు వీడియో బయటకు వచ్చే వరకు తెలియదు అసలు కనీసం అంటే గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశారని చెప్పి కేసు నమోదు చేశారంట అంటే అధికారులు ఎంత సపోర్ట్ చేసినట్టుగా భావించాలి అది భయమా లేకపోతే భయం భయపడాల్సిన నష్టం లేదు ప్రలోభపడాలి ఎందుకంటే ముందు నుంచి కూడా మనం వార్తాపత్రికలో చదువుతూ ఉన్నాం తాయిని బట్టి ఖరీదు కట్టేశారు ఎస్ఐ స్థాయి అయితే ఇంత రేటు సీఐ స్థాయి అయితే ఇంత రేటు డీఎస్పీ స్థాయి అయితే ఇంత రేటు డిపార్ట్మెంట్లోనే తమ అనుయాయుల చేత బేరసారాలు ఆడిస్తూ ఉన్నారు బేరసారాలకు లొంగిన వాళ్ళని తమ దగ్గర పోస్టింగ్స్ వేయించుకుంటూ ఉన్నారు ఆ లొంగన వాళ్ళని వేరే ప్రాంతానికి పంపించేస్తూ ఉన్నారు అని చెప్పని చాలా సందర్భాల్లో వింటూ ఉన్నాం కదా మనం ఇక్కడ అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ అని చెప్పని కేసు నమోదు చేయడమే నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయ వ్యవహారం అది ఎందుకంటే ఇందాక మనం ప్రస్తావించినట్టుగా ఆయన బూత్లోకి రాగానే ఆయన గుర్తించి గౌరవపూర్వకంగా సిబ్బంది లేచి నిలబడ్డారు దానికి జరిగిన సంఘటన గురించి ప్రస్తావించకుండా ఈ వీడియో మీకు ఎట్లా వచ్చింది ఎలక్షన్ కమిషన్ ప్రాపర్టీ ఇది నారా లోకేష్ కి ఎట్లా వచ్చింది టీడీపీ సోషల్ మీడియా చేతికి ఎట్లా వచ్చిందని ఇటువంటి సన్నకు నొక్కుతా ఉన్నారు ఇక్కడ జరిగిన సంఘటన అది మార్ఫింగ్ వీడియో అని చెప్పని చాలా మంది చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే కొంత ప్రజల్లో అనుమానాలు బలపడే విధంగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవేవి చెల్లుబాటు కావు జరిగింది యథార్థం సార్ ఇంకో దారుణమైన విషయం అందులో పావు నేలకేసుకుంటారంట ఆహా రకరకాలుగా అక్కడ టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఫిర్యాదు చేసినా కూడా అధికార వ్యవస్థ స్పందించలేదు కాబట్టి వెళ్ళి ఈవీఎం నేలకేసి కొట్టాడు అని చెప్పని కూడా చాలామంది చేసుకుంటా ఉన్నారు అంటే టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తే ఆ రిగ్గింగ్ రుజువు చేయి నిన్నె ఈవీఎంని పగలగొట్టమని చెప్పని చెప్పలేదే చట్టం చేతిలోకి తీసుకోవటానికి వీల్లేదని కదా చెప్తుంది చట్టం నిర్వచిస్తుంది చట్టం చేతిలోకి తీసుకున్నప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ హ్యాండిల్ చేయాల్సిందే ఏదేమైనా సరే ఇప్పుడు ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసెస్ ఉన్నాయి ఆ మహిళ కూడా ఫిర్యాదు చేసి కేసు నమోదు చేసినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి స్వయాన పోలీసు అధికారిని కూడా గాయపరిచిన కేసు ఉంది వాళ్ళ తమ్ముడు చేసిన అకృత్యాలకైతే అంతే లేదు రేపు రోజున అన్ని సందర్భాల్లో పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా ఉండవు ఎప్పుడు ఒకే ఇంటి మీద చీకటి కాయదు ఒకే ఇంటి మీద వెన్నెలా ఉండదు ప్రకృతి ధర్మం పరిస్థితులు తారుమారు అవుతాయి వీటికి వీటికన్నిటికీ స్పష్టమైన సమాధానం ఇచ్చి తెరాలి థ్యాంక్ యూ వెరీ మచ్